వాసుపల్లి గణేష్ కుమార్ ఆదేశానుసారం ముప్పై ఒకటవ వార్డులో బొడ్డునాయుడు తోట, కనకల వీధి, ఎల్లమ్మ తోట పోలింగ్ బూతు పరిధిలో వైసీపీ అధ్యక్షులు దొడ్డి బాపు ఆనంద్ డాబా గార్డెన్స్ ప్రాంతాలలో స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. బాబు స్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా వార్డులో తిరుగుతూ మాజీ వాలంటీర్లతో మాట్లాడి వారి కష్టాలు తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం హామీలను తుంగలో తొక్కి వాలంటీర్లకు అన్యాయం చేశారని, ఐదు వేలకు బదులు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పుడు వారిని నిరుద్యోగులుగా మార్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందని తెలిపారు. వాలంటీర్లకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. పర్యటనలో భాగంగా స్థానికులు మాట్లాడుతూ ప్రజలను పట్టించుకున్నోళ్లు కరువయ్యారని, కష్టం వస్తే గతంలో ఎమ్మెల్యే వాసుపల్లి గారికి చెప్పేవారమని, ఇప్పుడు ఆయన దగ్గరకు వెళ్లడానికి మొహమాటంగా ఉందని తెలిపారు. అందుకు సమాధానంగా బాపు ఆనంద్ మాట్లాడుతూ వాసుపల్లి గారు అధికారంలో ఉన్నా లేకున్నా ఎల్లప్పుడూ ప్రజల మనిషేనని, ప్రజల కొరకు ఆయన ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని తెలియజేశారు. ఏ కష్టం వచ్చినా తనకు తెలిపితే వాసుపల్లి గారికి విన్నవిస్తానని తెలిపారు. కార్యక్రమంలో నాయకులు పెంటకోట నాగరాజు, రాము మాస్టర్, పిలక మోహన్, కాండ్రేగుల నాయుడు, తణుకులు త్రినాథ్, అప్పారావు, శంకర్రావు, దినేష్, వెంకటేష్, శ్రీనివాస్, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఉచిత బస్సు పెట్టి ఆటో డ్రైవర్ పట్టణం కొట్టాడు. మనోడు డ్రైవరే, మనోడికి కూడా ఖాళీగా ఉన్న ఆటో అమ్మేసుకుని ఏదో పని చేసుకుంటాడు. ఇలా ఎన్నో మంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు ఆటో డ్రైవర్లు. కనుక మీరు ఆలోచించి జగన్మోహన్ రెడ్డికి నెక్స్ట్ రాబోయే కాలంలోనే వార్తా ఎలక్షన్లో నేను పోటీ చేస్తాను, మీరు అందరూ గెలిపించండి, మీకు జీతాన్ని ఇస్తున్నాను.
ఆలోచించండి అమ్మా, ఆలోచించండి. మీకు అందుబాటులో ఉన్న వాళ్ళకి చూడండి అమ్మ.
అమ్మ ఒక పాము అయ్యా
ఆ బస్సులు ఎందుకు ఆటో వాళ్ళు ఏడుస్తున్నారు.
బాబు
ఆ.
ఇప్పుడు అయితే డ్వాక్రా వాళ్ళకి పది లక్షల రూపాయలు ఇస్తున్నారు, సున్నా వడ్డీకి రూపాయి ఇవ్వలేదు.
ఒరే మీ పాప పెద్ద
ఏమీ లేవు,
యాభై సంవత్సరాలకి పెన్షన్ అన్నాడు, అది లేదు.
ఆ, అవి లేవు.
ఏది ఒక్క పథకానికి కూడా ఇప్పుడు మనం ఏదైతే గొడవ ఆడుతున్నామో ఒకటి ఒకటి ఇస్తున్నాడు. మన నాన్న దగ్గర బస్సు వాళ్ళు బస్సు వాళ్ళు అడిగాని చెప్పి బస్సు కని పెట్టాడు. అది కూడా ఆటో డ్రైవర్ గొడవ పెడుతుందంటే వాళ్ళకి పది మనం ఇచ్చిన పథకం పదివేల రూపాయలు ఇచ్చేవాళ్ళు కదా మనం
ఆటో వాళ్ళు బతికేస్తారు ఏంటండి?
మరి ఏమీ లేదు.
సంవత్సరం. అప్పుడు నువ్వు అమ్మ శ్రీరామ్ శ్రీరామ్ ఫైనాన్స్ ఉంది విజయవాడలో, కనీసం పన్నెండు వందల ఆటోలు అమ్మిందని పెట్టారు.
ఆ, పనులు లేక బేరాలు లేక
వ్యాపారం లేక ఏం చేస్తారు? బస్సులోనే ఫ్రీగా వెళ్ళిపోతాను ఆడాలి.
ఎందుకు వెళ్ళిపోయిన ఏంటి సగం కొడేసుకుని చచ్చిపోతున్నారు.
ఎందుకు ఏటెళ్ళిపోతున్నారు, కొట్టించుకుంటున్నారు.
వాళ్ళు కొట్టించుకోరా మరి, మొగులు తెలియకుండా పారిపోతున్నారు ఎక్కడ పడతారికి.
అదే.
వాళ్ళు ఏటవుతుంది? మొగుళ్ళు ఇబ్బంది పడితే భార్యలు భార్యలు మొగుళ్ళు ఇబ్బంది పెడతారు, అందుకే ఇబ్బంది అయింది.
కాదు, బస్సుల్లో ఏంటి మరి అంత దారుణంగా కొట్టించుకుంటున్నారంటే మగోళ్ళు సీట్ ఎవరంట, ఆడోళ్ళు.